రెండో ఈత ఇది.
రెండో ఈతనా? పాలేమిస్తుంది?
పదిహేను లీటర్ పూటకి.
పూటకా రోజుకా?
పూటకి పదిహేను లీటర్.
పూటకు పదిహేను లీటర్ పాలు ఇస్తుంది ఇది. ఎన్ని రోజులు తెచ్చిది?
సంవత్సరం అవుతుంది
సంవత్సరం. తెచ్చినప్పుడు ఎన్ని ఇచ్చింది?
తెచ్చినప్పుడు స్టార్టింగే పదిహేను ఇచ్చింది.
ఇప్పుడు ఎంత ఇస్తుంది?
ఇప్పుడు పూటకు పది లీటర్ ఇస్తుంది ఇప్పుడు.
అంటే ఈనిందా?
ఈనింది, మళ్ళీ కట్టడానికి వచ్చింది. ఇక సెమెన్ ఇప్పియాలి దీన్ని.
పూటకు పదిహేను రోజులు, పదిహేను పూటకు పదిహేను లీటర్ పాలు ఇచ్చేది. అంటే రోజుకి ముప్పై లీటర్ పాలు.
ఆ రోజుకు ముప్పై లీటర్ పాలు.
ఎంత పడ్డది ఆవిది?
లక్ష రూపాయలు పడుతుంది.
లక్ష రూపాయలు. ఏడికెంత తెచ్చారు ఆవిది?
తమిళనాడు.
తమిళనాడా? లక్ష రూపాయలు పడ్డా ఇది? పూటకు పదిహేను ఇచ్చేది అప్పుడు అప్పుడు పాలు.
పూటకు పదిహేను.
ఇప్పుడు ఎన్ని అవుతాయి ఇది?
ఇప్పుడు రెండో ఈత ఉంటుంది, రెండో ఈత ఉంటుంది.
ఇప్పుడా?
రెండో ఈత.
ఇప్పుడు వేస్తే రెండు అవుతా, లేకపోతే ఇప్పుడు
రెండో ఈత అయిపోయింది అనుకుంటా, వేస్తే మూడో ఈత అవుతుంది.
ఇప్పుడు వేస్తే మూడు అవుతా, రెండు అయితే అయిపోయింది.
అయిపోయింది.
ఏం పెడతారు మిగతా?
వరిగడ్డి, పచ్చి సొప్ప, కే ఫోర్,
వరిగడ్డి, పచ్చి సొప్ప,
మళ్ళీ దానా,
దానా. కేఫర్ అంటే
ఈ గ్రాస్, బుల్లెట్ నేపియర్ ఇప్పుడు వచ్చిన బుల్లెట్ నేపియర్.
బుల్లెట్ నేపర్ ఇప్పుడు కొత్తగా వచ్చినాయి.
K four four G five G అని ఫోర్ జీ అని ఉంది అది బుల్లెట్ నేపియర్. ఆ మీద
అది వాడుతున్నా ఇప్పుడు నువ్వు? ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ మంచిగా వస్తుంది. అవుతుంది ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్
బాగా వస్తుంది. నలభై రెండు రూపాయలు పడుతుంది దీన్ని.
నలభై
రెండు రూపాయలు పడుతుంది రేట్ పాల రేట్ లీటర్కి.
లీటర్కి నలభై రెండు రూపాయలు పడుతుంది.
నలభై రెండు.
అంటే ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ ఎంత వస్తుంది బూత్లా అందాదా?
అంటే ఫోర్.
ఓన్లీ ఈ ఆవుదే
ఈ ఒక్క ఫోర్ వస్తుంది.
ఎస్ఎన్ఎఫ్ ఎంత వస్తుంది?
ఎస్ఎన్ఎఫ్ అంత ఐడియా లేదు.
ఫ్యాట్ ఐడియా ఉందా ఏమన్నా? ఫ్యాట్ ఎంత వస్తుంది ఎస్ఎన్ఎఫ్?
ఫ్యాటే four point three four point five fat.
ఫ్యాటా? SNF?
S N F తెలియదు, చూడాలి, చూస్తే తెలుస్తుంది.